మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీ
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. సన్ రైజర్స్ ఘనంగా తొలి మ్యాచ్లో రాజస్థాన్పై విజయకేతనం. ఐపీఎల్లో రెండో అత్యధిక స్కోరు నమోదు. ఇదైతే నిన్న జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో అయితే Sunrisers versus Royal Challengers, అందులో అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే మొత్తం టూ ఎయిటీ సిక్స్ అయితే స్కోర్ అయితే చేశారు. సెకండ్ హైయెస్ట్ స్కోర్గా అయితే ఐపీఎల్ అయితే మనదే, అంటే సన్ రైజర్స్ వాళ్ళది. ఫస్ట్ కూడా అయితే సన్ రైజర్స్ వాళ్ళదే, ఎందుకంటే వాళ్ళు ప్రీవియస్ పోయిన ఇయర్లో అయితే టూ ఎయిటీ సెవెన్ కొట్టారు, ఇప్పుడు టూ ఎయిటీ సిక్స్ అయితే కొట్టారు. ఇంకా టూ రన్స్ చేస్తే ఇంకా ఎక్కువైతే అవ్వు.
బెట్టింగ్ భూతం జోలికి వెళ్ళొద్దు మామా. రాష్ట్రంలో నిషేధమున్న యథేచ్ఛగా దందా. ఏడాదిన్నర కాలంలోనే ఇరవై నాలుగు మంది బలవన్మరణం. ఐపీఎల్ ప్రారంభంతో దర్యాప్తు సంస్థల అప్రమత్తం. ఏదో దేని గురించి
ఐపీఎల్ ఐపీఎల్ ఐపీఎస్
ఐపీఎల్ ఐపీఎల్ ప్రారంభంతో దర్యాప్తు సంస్థల అప్రమత్తం. అయితే ఈ ఆర్టికల్ ఏదో దేని గురించి అంటే, ఇప్పుడు బెట్టింగ్ యాప్లో అయితే చాలా మంది అయితే లొంగిపోతున్నారు బెట్టింగ్స్కి. అలాగే ఇప్పుడు కొందరు నటులు నటులు అయితే కూడా దొరికిపోయారు. ఇలా అయితే ఇప్పుడు కొంతమంది అయితే ఆత్మహత్య అయితే చేసుకుంటున్నారు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లను అయితే నిషేధించిన ఇరవై నాలుగు మంది అయితే ఇలా చనిపోయారు. ఇప్పుడైతే ఐపీఎల్ ప్రారంభం అయితే అయింది కదా, అందుకైతే ఇప్పుడు చాలా మంది అయితే డబ్బులను అయితే ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు బెట్టింగ్స్ వేసుకుంటా ఈ టీం అంటే ఇప్పుడు సిఎస్కే వర్సెస్ ఆర్సీబీలో ఆర్సీబీ గెలుస్తుందని కొంత డబ్బులు, సిఎస్కే గెలుస్తుందని కొంత డబ్బులు, ఇలా అయితే వాళ్ళైతే ఇలా లొంగిపోతున్నారు వాటికైతే. దాని గురించి అయితే ఇక్కడ ఇచ్చారు, ఇలా చేయొద్దు అని.
ధాన్యం కొనుగోళ్ల లక్ష్యం డెబ్బై లక్షల టన్నులు. అక్కడక్కడ అక్కడక్కడ మొదలైన వరి వరి కోతలు. ఇరవై నాలుగు లక్షల టన్నుల సన్నాలు వస్తాయని అంచనా. ఇదైతే అప్పుడైతే గవర్నమెంట్ అయితే ఒకసారి అయితే చెప్పింది కదా, మొత్తం అయితే స్టేట్ వైజ్ అయితే సెవెంటీ ల్యాక్స్ టన్స్ ధాన్యం అయితే తీసుకుంటామని. ఇప్పుడైతే దానికోసం అయితే ఈ సెవెంటీ ల్యాక్స్ టన్స్ ధాన్యం అయితే ఇప్పుడైతే తీస్తున్నారు. పరేషాన్ లేకుండా రిజిస్ట్రేషన్, పాస్పోర్ట్ తీరులో సమీకృత విధానంలో. ఇది అయితే ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ కోసం అయితే ఇప్పుడు పాస్పోర్ట్ ఎట్లా అప్లై చేసుకొని అయితే అది పాస్పోర్ట్ వచ్చేలా మనం చూస్తామో సేమ్ ఇది కూడా అయితే అట్లా సింపుల్గా అయితే అయిపోతుందని అయితే చెప్తున్నారు.
అవి నోట్ల కట్టలే. వీడియోలో స్పష్టంగా కనిపించిన కాలిన కరెన్సీ అయితే దేని గురించి అంటే ఇప్పుడు జస్టిస్ యశ్వంత్ వర్మ గారి వారి ఇంట్లో అయితే ఇప్పుడు నోట్ల కట్టలు అయితే దొరికాయి కదా. ఇప్పుడు ఆ రోజు రాత్రి అయితే మొత్తంగా నోట్ల కట్టలు అయితే కాలిపోయి అయితే ఉన్నాయంట. ఇప్పుడు ఎవరు కాల్ చేశారని అయితే ఇప్పుడు ఎవరైతే చెక్ చేస్తున్నారో వాళ్ళైతే అంటున్నారు ఇన్వెస్టిగేటర్స్ అయితే, ఇలా ఎవరు చేశారు అలాగే ఎవరు చేపించారు అని. అన్ని వర్గాలకు కేసీఆర్ గుర్ గుర్తుకొస్తున్నారు అయితే కేటీఆర్ గారు అయితే అంటున్నారు.
మహిళా శక్తిలో ఆహార శుద్ధి పరిశ్రమలు స్వయం సహాయక సంఘాలతో రెండు వేల ఐదు ఏర్పాటు. ఇక్రిశాట్ సాంకేతిక సహకారం త్వరలో సీఎం సమక్షంలో ఒప్పందానికి సెర్ప్ కార్యాచరణ. ఇదైతే దేని గురించి అంటే సర్వీస్ పాయింట్స్ గురించి అయితే ఇచ్చారంటే ఇప్పుడు అయితే ఉమెన్స్ అయితే వాళ్ళ ఓన్ అయితే కంపెనీ స్టార్ట్ చేయడం, ఇంకా ఫుడ్ని ప్రొడ్యూస్ చేయడం లాంటివి అయితే చేస్తున్నారు. ఇంకా కొంచెం డెవలప్మెంట్ అయితే చేస్తామని అయితే అంటున్నారు గవర్నమెంట్ అయితే. హుజూర్ నగర్ నుంచే సన్న బియ్యం పంపిణీ, ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇదైతే హుజూర్ నగర్ నుంచి అయితే సన్న బియ్యం అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే అక్కడి నుంచి అయితే ప్రొడ్యూస్ చేస్తామని.
మనసు పెట్టే మార్గాలు ఇవి. అయితే దేని గురించి అంటే ఇక్కడ కొన్ని మార్గాల గురించి అంటే ఫైవ్ స్టెప్స్ ఇక్కడ మొత్తంగా టెన్ స్టెప్స్ అయితే ఇచ్చారు. ఎలా మనమైతే ఆరోగ్యంగా ఉండగలం, అలాగే ఇప్పుడు స్టిఫ్నెస్ అయితే ఎలా ఉంటుందని సిక్స్ పాయింట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఒకటి అంటే ఖాళీగా లేకుండా ఉండాలి. ఇంకోటేమో ఇప్పుడు టమాటాలు అయితే ఉంటాయి కదా, వీటిని ఎక్కువగా తినాలి. అలాగే సెల్ ఫోన్ యాప్స్ని వాడద్దు, యోగా చేయాలి, ఇంకా చాలా యాప్స్ ఇలా అయితే చేయాలి అని అయితే అంటున్నారు. ఇక్కడ చాలా వరకే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్.
విద్యా బోధనలో నాణ్యత స్థానిక భాషలతోనే సాధ్యం. అమ్మ భాషలో విద్యా బోధన విద్యార్థి సమగ్ర వికాసానికి తోడ్పడుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా చాలా సమాజంలో సమాజాల్లో చదువు మొత్తాన్ని పిల్లల సొంత భాషలో అందించేందుకు తగిన అవకాశాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో మాతృభాషలను, జాతి సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకుంటూనే పోటీ ప్రపంచంలో రాణించ రాణించడానికి యునెస్కో కొన్ని సూచనలు చేస్తోంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే మదర్ టంగ్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మదర్ టంగ్ అనేది ఒక ప్రతి వ్యక్తికి అయితే ఉంటుంది. ఇప్పుడు మదర్ టంగ్ లేకపోతే అయితే అన ఇప్పుడు ట్రాన్స్లేషన్ చేయలేడు, మిగతా వాళ్ళతో అయితే మాట్లాడలేకపో పోతాడు. ఇప్పుడైతే ఇప్పుడు చాలా స్కూల్స్ ఇప్పుడు వాళ్ళైతే పెద్ద అయితే స్కూల్స్ స్కూల్స్కి అయితే వెళ్ళాలి కదా, మొత్తం ఆ స్కూల్స్లో అయితే మదర్ టంగ్ తప్ప అయితే మిగతా అన్ని లాంగ్వేజ్ అయితే నేర్పిస్తున్నారు. ఇప్పుడు అలా అయితే వాళ్ళ మదర్ టంగ్ మర్చిపోయే అవకాశం అయితే వాళ్ళకైతే చాలా శాతం అయితే ఉంటుంది. ఇప్పుడు అలా అయితే చేస్తున్నారు. ఇప్పుడు యునెస్కో అయితే ఏం చేద్దాం అనుకుంటుందంటే ఇప్పుడైతే ఇప్పుడు ఎక్కువ శాతం స్కూల్స్ అయితే మదర్ టంగ్ అయితే లేవు, మొత్తం అయితే వాళ్ళు ఓన్గా అయితే స్టూడెంట్స్ అయితే చదివి చెప్పేలా అయితే ఉంది. ఇప్పుడు అలా కాకుండా అయితే కొన్ని అలా పెడితే అయితే మదర్ టంగ్ కోసం అని పెడితే అయితే ఈక్వల్గా బ్యాలెన్స్ చేసినట్టు అవుతుందని అయితే యునెస్కో అయితే ఆలోచిస్తుంది. ఇప్పుడైతే మదర్ టంగ్ మర్చిపోతే అయితే ఇప్పుడు వాళ్ళ రిలేటివ్స్ తోటి ఇంకా బయటికి వెళ్తే ఎవరితో ఎక్కువ ట్రాన్స్లేషన్ అయితే ఉండదు, ఇంకా మాట్లాడలేకపోతారు. అందుకోసం యునెస్కో అయితే ఇలా అయితే చేద్దామని అయితే అనుకుంటుంది. సమష్టి ప్రగతి కోసం సాంకేతికతపై ఆశ. ఇదైతే ఇప్పుడు కృత్రిమ మీద ఏఐ, చాట్ జీ జీపీటీ వాటి గురించి అయితే ఇచ్చారు, వాటితో కూడా అయితే నేర్పించవచ్చు అని. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, అటు వస్తువులు ఇటు వృధా. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో సుమారు డెబ్బై మూడు శాతం డెబ్బై మూడు కోట్ల మంది ఆకలి బాధను చవి చూసినట్లు ప్రపంచ బ్యాంకు నివేదిక వెల్లడించింది. ఒకవైపు ఇలా ఎంతోమంది తిండి లేక అలమటిస్తుంటే మరోవైపు పెద్ద మొత్తంలో ఆహారం చెత్త కుప్పలలోకి చేరుతోంది. ఇదైతే దేని గురించి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన రిపోర్ట్ గురించి అయితే ఆర్టికల్ అయితే రాశారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే మొత్తం సెవెంటీ త్రీ క్రోర్స్ మెంబర్స్ అయితే వాళ్ళైతే బాధ అంటే వాళ్ళకైతే తిండి దొరకకైతే అడుగు అంటే పూర్ పీపుల్స్ వాళ్ళ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు అయితే ప్రపంచ వరల్డ్ బ్యాంక్ అయితే ఇది రిపోర్ట్ అయితే ప్రొడ్యూస్ అయితే చేసింది. కానీ అయితే చాలామంది అయితే ఫుడ్ ఇప్పుడు వరల్డ్ లెవెల్ అయితే మనమైతే ఫుడ్ని అయితే వేస్ట్ చేస్తున్నాము. వేస్ట్ చేయకుండా వాళ్ళకి ఇచ్చిన అయితే వాళ్ళైతే బ్రతుకుతారని అయితే ఈ ఆర్టికల్ అయితే చెప్తుంది.
విదేశీ వి- విదేశీ విహంగాలకు ఆతిథ్యం అయితే కొన్ని పక్షుల గురించి అయితే ఇచ్చారు. ఇవైతే మెరి ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి అయితే ఇంకో ప్లేస్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే వచ్చాయి, ఇవి మైగ్రేట్ అయితే అయ్యాయి. అందమైన రూపాలకు అర్థం మారుతోంది. అయితే ఇప్పుడు కొన్ని స్తూప ఇప్పుడు కొన్ని స్టాచ్యూస్ దగ్గర అయితే మొత్తంగా అర్థం మారుతుంది అని అయితే ఇచ్చారు. ఇప్పుడు కొన్ని దగ్గర అయితే మంచిగా లే మంచిగా లేకుండా అయితే మొత్తంగా చేశారు. ఇప్పుడు ఒక ద- ఇప్పుడు కో- ఇప్పుడు పోలీస్ హెడ్ క్వార్టర్స్ ముందు అయితే ఒక చిన్న స్టాచ్యూ లాగా అయితే ఉంది కదా, అక్కడ వేర్ మాస్క్ అని ఒక అబ్బాయి బొమ్మ అయితే ఉంటుంది. కానీ ఆయన్ని ఆ స్తూపాన్ని అసలుకి ఆ అయితే ఆ బొమ్మ అయితే ఉందో దానికైతే మాస్కే లేదు. అలా లేకుండా అయితే మొత్తంగా అయితే చేశారు. ఇలా అయితే మొత్తంగా అర్థాలు మారుతున్నాయి అని అయితే అంటున్నారు ఇక్కడ. రహదారులపై రక్తచారలు చివరికి గట్టెక్కిస్తే అదే పదివేలు. అయితే ఇప్పుడు ఒక చెరువు గురించి అయితే ఇచ్చారు, మొత్తంగా పంటలకి నష్టాలు వస్తున్నాయని.
ఇప్పుడు వసుంధర పేజ్ నైపుణ్యాలు నేర్పిస్తూ ఉద్యోగాలు చూపిస్తూ ఇదైతే సవిత గారి గురించి అయితే ఇచ్చారు. ఏమైతే అంటే స్కిల్స్ డెవలప్మెంట్ పర్పస్ అయితే చెప్తూ అయితే ఇంకా జాబ్ లెస్ వాళ్ళకైతే జాబ్ అయితే బెనిఫిట్స్ అయితే చెప్తుంది. ఆ పోషక పోషకాలతో బీపీ ముప్పు ఉండదా, ఇదైతే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ గురించి అయితే ఇచ్చారు. అవి తింటే అయితే బీపీ అయితే రాదని. ఇప్పుడు సినిమా పేజ్ జపాన్లో దేవరా జపాన్లో అయితే దేవరా మూవీ పార్ట్ టూ అయితే తీస్తున్నారు.
మల్లన్న క్షేత్రం భక్తజన సంద్రం. అయితే ఇప్పుడు మల్లన్న క్షేత్రంలో అయితే ఇప్పుడు మొత్తంగా చాలా మంది అయితే వచ్చారు. ఏటీసీలు నిరుద్యోగులకు పరం. హరిత హరిత ప్రేమికుడు ఆటో అని అయితే కొన్ని కొందరి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు చదువు పేజ్.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. రాగానే మొదలెట్టే మొదలెట్టేశారు. ఇషాన్ కిషన్ మెరుపు శతకం, బెంబేలెత్తిపోయిన రాజస్థాన్. సన్ రైజర్స్ వీరబాదుడు. లీగులో రెండో అత్యధిక స్కోరు నమోదు. ఇదైతే నిన్న జరిగిన ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఆర్ఎస్ ఆర్ఆర్ మ్యాచ్లో అయితే మన ఎస్ఆర్హెచ్ అయితే గెలిచింది. ఇందులో అయితే ఇషాన్ కిషన్ గారు అయితే వన్ నాట్ సిక్స్ సెంచరీ అయితే చేశారు ఫార్టీ ఫోర్ బాల్స్లో అయితే. మొత్తం టోటల్గా అయితే ఎస్ఆర్హెచ్ అయితే టూ ఎయిటీ సిక్స్ అయితే కొట్టింది. అంటే ఇప్పుడు ఈ ఈ ఐపీఎల్ లీగ్లో అయితే ఎస్ఆర్హెచ్దే సెకండ్ హైయెస్ట్, ఫస్ట్ కూడా అయితే ఎస్ఆర్హెచ్దే. చెన్నై బోని రాణించిన రచిన్ నూర్ ముంబైపై గెలుపు. నిన్న నిన్న సేమ్ అయితే నిన్న సండే కాబట్టి అయితే టూ మ్యాచెస్ అయితే జరిగాయి. ఇంకోటి అయితే సిఎస్కే వర్సెస్ ఎంఐ, ఎంఐ అయితే ఓడిపోయింది ఈ మ్యాచ్లో, సిఎస్కే గెలిచింది. ఇప్పుడు బిజినెస్ బిజినెస్ పేజ్. ప్రతి రూపాయి మీ ఖాతా ఖాతాలోనే ఉండాలి, అప్పులను వదిలించుకుంటేనే సాధ్యం. ఇదైతే అప్పులు అంటే ఒక వ్యక్తి దగ్గర మనమైతే మనీ తీసుకుంటే అయితే మళ్ళీ తిరిగి కట్టేదాన్ని అయితే అప్పు అయితే అప్పు అని అయితే అంటాము. ఇప్పుడు ఆ అప్పులు ఉంటే అయితే అంటే మనం కరెక్ట్గా అయితే మనీని అయితే సేవింగ్స్ చేసుకోలేపు చేసుకోలేము. సానుకూలతలు కొనసాగ కొనసాగొచ్చు. ఇదైతే స్టాక్ మార్కెట్లో అయితే లాభాలు అయితే రావచ్చు అని అయితే ఇంకా కొనసాగొచ్చు లాభాలతో అని అయితే అంటున్నారు.
ఇప్పుడు చదువు పేజ్. గణిత, గణాంక, ఆర్థిక శాస్త్రాల్లో ఘన ఘనమైన కోర్సులు అయితే ఇప్పుడు గణితం అంటే ఇప్పుడు మ్యాథ్స్లో, అలాగే ఇప్పుడు ఇంకా వెయిట్ సైన్స్లో, సో సోషల్లో ఇలా అయితే చాలా వరకు కోర్సెస్ ఉన్నాయి. మీరు జాయిన్ కావండి అని అయితే అంటున్నారు. డాల్ఫిన్లు వచ్చింది అందుకే అయితే ఇప్పుడు ఇప్పుడు దేని గురించి అంటే ఇప్పుడైతే డ్రాగన్ డ్రాగన్ స్పేస్ షాట్ అయితే ఉంది కదా, అంటే ఇప్పుడు భూమిపైకి అయితే కల్పన సునీత విలియమ్స్ గారు అయితే భూమిపైకి వచ్చింది. ఇప్పుడు ఈ డ్రాగన్ డ్రాగన్ స్పేస్ ఎక్స్ లో ఇప్పుడైతే దాంట్లో ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే దిగారో ఆ టైంలో అయితే వాళ్ళు దిగిన టైంలో అయితే వాళ్ళు బయటకు వచ్చే టైంలో ఇప్పుడు మొత్తంగా వాటి చుట్టూ డాల్ఫిన్స్ అయితే తిరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ కొంచెం ఫుడ్ అయితే పడిపోయింది, అందుకైతే అక్కడ తింటున్నాయి ఫుడ్ అయితే. పోలీసులు క్రికెట్ చూస్తూ డ్రైవింగ్, మహారాష్ట్ర ఆర్టీసీ డ్రైవర్ పై వేటు. అయితే ఇప్పుడు ఫోన్లో అయితే ఐపీఎల్ చూస్తూ, క్రికెట్ మ్యాచ్ ఐపీఎల్ చూస్తూ అయితే బస్ డ్రైవర్ అయితే ఆర్టీసీ బస్ డ్రైవర్ అయితే బస్ని అయితే నడుపుతూ ఉండగా అయితే కొందరైతే ఫోటో అయితే తీసి డైరెక్ట్గా న్యూస్ వాళ్ళకైతే పంపించేశారు. ఇలా చేయడం వల్ల ప్రమాదాలు కూడా కావచ్చు.
టక్కు టమాటా రూపాలివి. ఇదైతే ఆర్టిఫిషియల్ టమాటాస్ గురించి అయితే ఇచ్చారు. ఇంకా ఇప్పుడు చిన్న టమాటాలకి అయితే కొంచెం షేప్ డిఫరెంట్ అయితే ఉంటుంది కదా, వాటి గురించి కూడా.
నేను వాయిస్ పెంచు.
ప్రాథమిక పాఠశాలలకు కంప్యూటర్లు. యాభై మంది విద్యార్థులు దాటిన బడులకు ఐదు చొప్పున పంపిణీ. ఇదైతే కొన్ని ప్రాథమిక స్కూల్స్కి అయితే
తెలుగు క్లాస్.
కంప్యూటర్స్ అయితే గవర్నమెంట్ అయితే పంపిస్తుంది. అందులో అయితే ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్ దాటిన విద్యార్థులకి అయితే అంటే ఫైవ్ కంప్యూటర్స్ లాగైతే ఇలా అయితే డివైడ్ అయితే చేస్తున్నారు.
Ration card holders in state to get fine rice from Uga Ugadi. This is about the now they from ration card they are getting the fine rice. Means on the time they have given the illegal rice, but now they have giving nice rice. C J I seeks details of J D Gods at Justice Verma's house. This is about the in Justice Verma house. The note, the currency notes was burned. Kishan on song as Sunrisers beat Royals. This is about the Sunrisers Hyderabad was defeated the Royal Chal- Rajasthan Royals in I P L second match. And now Ishan Kishan was did a century. Chandrasekhar slated to be Kerala B J P chief. Central government pushes for energy deficient energy deficient cooling as power demand source. This is about the now solar solar panels. Now totally the solar panels was developing in our country and in other another countries also.
So they are making some solar panels. Experts, blood clots in veins can be effic- effectively controlled through regular walking. This is about the some walkings about uh, about some places. Experts, women work women working in multinational corporations at greater risk of T B due to work stress. This is about the some women are getting T B, means tuberculosis.
Now Education Plus page. Need for equality checks. What is required is a metric to evaluate constructive research contribution rather than going by the index. This is about in some jobs and in from infrastructures there is no equality between men and women. They are working separately.
Now Telangana page. Kishan seeks conspiracy conspiracy behind mudslinging against the central government. This is about the now our union our union minister and Telangana B J P chief G Kishan Reddy is saying that now we will make the against all the central government. Congress thrashing emer- emergency region in state in the name of Indiramma Rajyam. This is about the now this is told by K T R about the Indiramma Rajyam means the the government of Congress. Now Money Wise page explained home insurance versus home loan insurance. This is about the some explanation about the and the difference about home insurance and home loan insurance.
Chandrasekhar set to replace Surendran as Kerala B J P president. The Bharatiya Jan- Janata Party central leadership has nominated inter entrepreneur turned politician and former union minister Rajiv Chandrasekhar as the next president of the Kerala's unit. This is about in Kerala, the B J P president Surendran has Replaced as the Chandrasekhar has replaced as the B J P president in the Kerala. Reasons that made cyclone destructive. Scientists from the Hyderabad based Indian National Center for Ocean Information Services have unraveled the reasons behind the rapid intensification and genesis of the devastating, extremely se- se- severe cyclonic st- storm. In some places, previous there is a floods and cyclone, and the I N C O I S was not revealing how it was formed, the cyclone.
Now one news page. As death, as death toll crosses fifty thousand, Israel orders evacuation of of southern Gaza. This is about the, the southern Gaza's fires on some childs and on some childs and other people with war. Turkish Turkish court finalizes the arrest of Erdogan rival. No sports page. After North magic spell, Rachin take Rachin takes C S K home. This is about the now Rachin Ravindra was played a nice, nice batting. He did. He came up to the century but not did a century. He was outed by the Mumbai Indians player. And now Ishan Kishan was did a century. Kishan's unbeaten century lights up Sunrisers six season opener. This is about the now season opener of the se- now opener of the season is Ishan Kishan. Injury hit Super Giants clash with formidable Capitals. This is about the today's match was with Delhi Capitals versus Lucknow Super Giants. Night seven thirty P M.
Now editorial page. Imagining a three sixty degrees and compre- comprehensive T B care response. This is about today World T B Day, means Tuberculosis Day. The article written about T B.
Next article, T B treatment success rates are improving gradually in India. This is about increasing and decreasing of the tuberculosis in India in percentage.
Piastri drives to his third career win. This is about the now Piastri is third career win. Now he have won the third. He have won the third Formula One Racing Cup. Praveen said sights slide on two point ten meters at World Para Athletes Meet. This is about the World Para Athlete Meet. Now Praveen have jumped up to the two point ten meters high. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also newspaper.
And also news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.